Welcome to our channel Sai Amruthavani. Om Sairam. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. ఈరోజు నీవు ఒక సందిగ్ధంలో నిలబడి ఉన్నావని నాకు అర్థమవుతుంది తల్లి. ఏ దారిని ఎంచుకోవాలో నీకు అర్థం కావటం లేదు కదా. ఒక అడుగు ముందుకు వేయాలంటే భయం కలుగుతుంది, వెనక్కి తగ్గాలంటే నష్టం అనే ఆలోచన తడుతుంది. నీవు బాగా ఆలోచిస్తున్నావు, ఎక్కువగా కూడా చింతిస్తున్నావు. ఆలోచనలే నిన్ను అలసిపోయేలా చేస్తున్నాయి తల్లి. సరైన నిర్ణయం తీసుకోలేకపోతే జీవితం పాడవుతుందేమో అనే భయం నీ మనసును బంధించింది కదా. నిర్ణయం తీసుకోలేకపోవటం నీ బలహీనత కాదు, నీవు బాధ్యతగా ఆలోచిస్తున్నావన్న సూచన. నీవు నీ జీవితాన్ని తేలికగా తీసుకోవటం లేదు, అందుకే నీ మనసు జాగ్రత్త పడుతుంది. కానీ ఒక విషయం బాగా గుర్తుంచుకో, ఎప్పటికీ ఆగిపోవటం కూడా ఒక నిర్ణయమే. భయంతో నిలిచిపోవటం వలన కాలం మాత్రం ఎప్పటికీ ఆగదు. జీవితం ముందుకు వెళ్తూనే ఉంటుంది తల్లి. నీవు తప్పు నిర్ణయం తీసుకుంటానేమో అని భయపడుతున్నావు, కానీ విను నా మాట. ప్రతి నిర్ణయం తప్పులేదు, సరైనదిగా పుట్టదు. దాన్ని నీవు ఎలా నడిపిస్తావో అనే అదే దాన్ని సరైనదిగా మార్చుతుంది. కొన్ని మార్గాలు స్పష్టంగా కనిపించవు. మొదటి అడుగు వేసిన తర్వాతే దారి కనిపిస్తుంది కదా. అలాగే నీ మొదటి అడుగే నీకు ధైర్యం కావాలి తల్లి. తర్వాత స్పష్టత అనేది వస్తుంది. నీవు అందరి సలహాలు వింటున్నావు. ఒకరు ఒకలా చెబుతున్నారు, ఇంకొకరు ఇంకోలా చెబుతున్నారు కదా. అందరి మాటలు విని నీ మనసులో కలిసిపోయి నీ స్వరమే వినిపించకుండా చేస్తున్నాయి. అందరి మాటలు విను, కానీ చివరికి నీ మనసును కూడా నీవు శ్రద్ధగా విను తల్లి. నీ ఆత్మకు ఏది మంచిది చేస్తుందో అదే నీ దారి అవుతుంది. నీవు పరిపూర్ణ నిర్ణయం కోసం ఎదురుచూస్తున్నావు, కానీ పరిపూర్ణత అనేది భ్రమ మాత్రమే. జీవితం ప్రయోగాల సమాహారం. కొన్ని నిర్ణయాలు నేర్పుతాయి, కొన్ని నిలబెడతాయి. ఇరువైనా అవసరమే. నీవు ఒంటరిగా నిర్ణయం తీసుకుంటున్నావని అనుకోవద్దు. నీవు నన్ను నమ్మితే నీ ప్రతి అడుగులో నేనున్నాను. నీ ఉద్దేశం స్వచ్ఛంగా ఉంటే నీవు దారి తప్పినా కూడా నేను నిన్ను మళ్ళీ సరైన దారిలోకి తీసుకొస్తాను. ఈ సమయంలో నీకు కావలసింది భయం కాదు, సంపూర్ణ సమాధానం కాదు, ఒక చిన్న విశ్వాసం. ఈరోజు పెద్ద నిర్ణయం తీసుకోలేకపోతే చిన్న నిర్ణయాన్ని తీసుకో, ఒక అడుగు ముందుకు వెయ్యి, అది సరిపోతుంది. ఆ అడుగు తర్వాతి అడుగును చూపిస్తుంది. నీవు తప్పు చేస్తావేమో అని భయపడవద్దు. తప్పులు నీ శత్రువులు కావు, అవి నీకు గురువులు. నీవు పడిపోతే నిన్ను లేపడానికి నేనున్నాను తల్లి. నీ మనసు గందరగోళంగా ఉన్నప్పుడు నిశ్శబ్దంగా కూర్చో. ప్రపంచాన్ని కాదు, నీ లోపలనే విను. నీ హృదయంలో ఇలా చెప్పుకో, సాయి, నా మార్గాన్ని నీవే చూపించు తండ్రి అని. అంతే చాలు. నీ మనసు నెమ్మదిగా చాలా తేలిక అవుతుంది. ఒక ఆలోచన స్పష్టంగా నిలుస్తుంది. అదే నీ నిర్ణయానికి ప్రారంభం తల్లి. గుర్తుంచుకో, నీవు ఎంచుకునే దారి కంటే ఆ దారిలో నీవు నడిచే విధానమే చాలా ముఖ్యమైనది. నేను నీతోనే ఉన్నాను. నీ సందిగ్ధంలో, నీ నిర్ణయంలో, నీ ప్రయాణంలో, ఎప్పుడూ ఎల్లప్పుడూ.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.